Mana Telugu Peddalu రచన డాక్టర్ Malladi Krishnanand. చదివిన వారు శ్రీ రొక్కం కామేశ్వరరావు.
ఇవాళ శ్రీ దేవులపల్లి కృష్ణశాస్త్రి గారి గురించి తెలుసుకుందాం. ఆంధ్ర షెల్లీగా శ్రీ దేవులపల్లి ప్రసిద్ధులు. తూర్పుగోదావరి జిల్లా పిఠాపురం దగ్గరలోని రామచంద్రపాలెంలో 1897 నవంబర్ 1న ఆయన జన్మించారు. పండిత వంశం వారిది. ఇంట్లో ఏదో రీతిన నిత్యం పండిత గోష్ఠులు జరుగుతుండటంతో శ్రీ కృష్ణశాస్త్రికి చిన్నతనం నుండే సాహిత్యాభిలాష అలవడింది. శ్రీ దేవులపల్లి తన 7 ఏళ్ల వయసులోనే సామర్లకోటలో జరిగిన ఒక సాహితీ సభలో ఆసువుగా కవిత్వం వినిపించారు. ఆయన తండ్రి పెదనాయనలు గొప్ప పండితులు. వారి ప్రోత్సాహం ఈయనకి ఎంతగానో లభించింది. కానీ దురదృష్టవశాత్తు దేవులపల్లికి 14 సంవత్సరాలైనా నిండకుండానే పెద తండ్రి, తండ్రి కూడా మరణించారు. కానీ వారి ద్వారా సహజంగా లభించిన వారసత్వపు సాహిత్య గుబాళింపులు ఎక్కడికి పోతాయి? స్వగ్రామం పిఠాపురం హైస్కూల్లో విద్యాభ్యాసం పూర్తి చేశారు. ఆ పాఠశాలలోనే తన గురువులు శ్రీ కూచి నరసింహారావు గారు, శ్రీ రఘుపతి వెంకటరత్నం గారు ఆంగ్ల సాహిత్యంలో తనకు అభిరుచి కలిగించారని శ్రీ దేవులపల్లి స్వయంగా పేర్కొన్నారు. శ్రీ రఘుపతి ఆధునిక యుగ ధర్మానికి అనుగుణ్యంగా కిటికీలు తెరిచి కొత్త చూపు ప్రసాదించారని శ్రీ దేవులపల్లి అన్నారు. బ్రహ్మ సమాజం అధ్యక్షుడు కూడా అయిన శ్రీ రఘుపతి గారి ప్రభావం శ్రీ దేవులపల్లిపై ప్రగాఢంగా ఉంది. ఆ రోజుల్లో పిఠాపురంలో గాని దగ్గరలోని కాకినాడలో గాని బిఏ కోర్సు లేనందున 1918లో విజయనగరం వెళ్లి బిఏ డిగ్రీ పూర్తి చేసి తిరిగి కాకినాడ పట్టణం చేరారు. అనంతరం పెద్దాపురంలో గల మిషన్ హైస్కూల్లో ఉపాధ్యాయ వృత్తి చేపట్టారు. వ్యవహార భాషావాదం, బ్రహ్మ సమాజ ఉద్యమం ఉధృతంగా ఉన్న రోజులవి. దాంతో మిషన్ స్కూల్లో అధ్యాపక వృత్తిని వదిలి శ్రీ దేవులపల్లి బ్రహ్మ సమాజ ఉద్యమంలో పాల్గొన్నారు. బ్రహ్మ సమాజంలో చురుగ్గా పాల్గొంటూనే మరోవైపు సాహితీ సేవను కొనసాగించారు. సాహిత్య రంగంలో కొత్త చైతన్యాన్ని, నూతన కవిత్వోద్యమానికి దారి చూపిన కావ్యం కృష్ణపక్షం. 1920లో వైద్యం కోసం బళ్ళారి వెళుతూ మార్గమధ్యంలో నల్లమల అడవుల ప్రకృతి శోభను తిలకించి రాసిన భావోద్వేగ తరంగమే కృష్ణపక్షం కావ్యం. కృష్ణపక్షం వెలువడ్డాక తెలుగు సాహిత్యంలో సంప్రదాయపు కవిత్వపు శృంఖలాలతో విసిగిపోయిన యువకులకు నూతనోత్తేజం కలిగిందని తెలుగు సాహితీ పరిశోధకులంటారు. కృష్ణశాస్త్రిలా కవిత్వం రాయాలని ఆనాటి యువకవులు ఉర్రూతలుగారు. ఆ రోజులు నిజంగా కృష్ణశాస్త్రి గారి యుగం. శ్రీశ్రీ వంటి మహాకవులు కూడా శ్రీ దేవులపల్లి వారి కవిత్వం తమపై ప్రభావం చూపిందని అన్నారు. 1922లో భార్యా వియోగం కలిగి కన్నీరు అనే ఖండకావ్యాన్ని రచించారు. ఆ తర్వాత తిరిగి వివాహం చేసుకుని పిఠాపురం హైస్కూల్లో అధ్యాపకులుగా చేరారు.
కానీ పిఠాపురం రాజావారికి దేవులపల్లి వారికి అభిప్రాయ భేదాలు తలెత్తడంతో ఆ వృత్తిని వదిలి బ్రహ్మ సమాజం నవ్య సాహితీ సభ్యుడిగా, భావ కవితోద్యమ ప్రవర్తకుడిగా దేశమంతటా తిరిగి ప్రచారం కొనసాగించారు. ఈ కాలంలో ఎందరో కవులతో ఆయనకు పరిచయమైంది. ప్రాచ్య పాశ్చాత్య కవుల రచనలు కూడా క్షుణ్ణంగా అధ్యయనం చేశారు. అనంతరం కొన్నాళ్లు పిఠాపురంలో షెడ్యూల్ కులాల కోసం కొన్ని ప్రత్యేకమైన కార్యక్రమాలు ఆయన చేపట్టారు. దాంతో వీరింటికి బంధువుల రాకపోకలు నిలిచిపోయాయి. బంధుమిత్రులు దాదాపుగా వెలివేశారు. అలాగే శ్రీ దేవులపల్లి వేశ్యా వివాహ వ్యవస్థను ఏర్పాటు చేసి ఎందరో కళావంతులకు వివాహాలు నిర్వహించారు. సంఘ సంస్కరణ కార్యక్రమంలో భాగంగా ఊర్వశి ఖండకావ్య రచన చేశారు. అది 1928లో. 1929లో విశ్వకవి రవీంద్రతో ఆయనకు పరిచయమైంది. వారిద్దరి మధ్య సాహిత్య సంబంధాలు బలపడ్డాయి. 1933 నుంచి 41 మధ్యకాలంలో కాకినాడ కాలేజీలో తిరిగి అధ్యాపక వృత్తి చేపట్టారు. ఆ తర్వాత 1942లో ప్రముఖ చిత్ర నిర్మాత శ్రీ బిఎన్ రెడ్డి ప్రోత్సాహంతో శ్రీ దేవులపల్లి చలనచిత్ర రంగంలో అడుగుపెట్టి మల్లీశ్వరి చిత్రానికి మాటలు పాటలు రాశారు. చలనచిత్ర గీతాల్లో ప్రతి ఒక్క పాటలో దేవులపల్లి వారి భావ సౌకుమార్య, పదలాలిత్యం స్పష్టంగా కనబడుతుంది. మల్లీశ్వర్లో ఆకాశ వీధిలో హాయిగా ఎగిరేవు, మనసున మల్లెల మాలలూగని, కోతీబావకు పెళ్ళంట, భాగ్యరేఖ చిత్రంలో నీ ఉండేదా కొండపై, ఇలా అనేక చలనచిత్ర గీతాల్లో శ్రీ దేవులపల్లి వారి సుకుమార, సుమధుర, సుందర, లలిత మనోహర భావాలు శ్రోతల మనస్సులపై ఒక ప్రత్యేక ముద్రను వేశాయి. దాదాపు 35 సంవత్సరాల పాటు ఆయన అనేక సినీ గీతాలు రాశారు. విప్రనారాయణ చరిత్ర, మాళవికాగ్నిమిత్రం, క్షీరసాగర మదనం లాంటి యక్షగానాలు, భక్తి నాటికలు, అనేక గేయ నాటికలు రాశారు. 1957 నుండి ఆకాశవాణి హైదరాబాద్ కేంద్రంలో తెలుగు సాహిత్య ప్రయోక్తగా అనేక గేయ నాటికలు, బాలగేయాలు, శ్రామిక భక్తి గీతాలు ప్రసారం చేశారు. రిక్షావాలా, బూట్ పాలిస్, బహుకాల దర్శనం లాంటి రేడియో ప్రసంగాలు సాహితీ రస గుళికలతో శ్రోతల మనస్సులను దోచుకున్నారు. గొప్ప వక్తగా, రచయితగా, భావకవుల ప్రతినిధిగా కీర్తి ప్రతిష్టలు పొందుతున్న సమయంలో 1963లో అకస్మాత్తుగా అనారోగ్యానికి గురి అయి ఆయన గొంతు మూగవైంది. కానీ ఆయన కలం మూలపడలేదు. తెలుగులో శ్రీ దేవులపల్లి విశ్వకవి రవీంద్రనాథ్ ఠాగూర్ అంతటి వాడని విశ్వనాథ సత్యనారాయణ ప్రశంసించారు. మధుర, మంజుల, మనోజ్ఞమైన వారి కవితలను రుచి చూడని తెలుగువారుండరంటే అతిశయోక్తి ఏమాత్రం లేదు. ఎందరో ప్రముఖ పండితులు, ముఖ్యంగా శ్రీ బాలాంత్రపు, శ్రీ కొమరవోలు, శ్రీ అవంశ లాంటి వారు తమ కావ్యాలను దేవులపల్లికి అంకితమిచ్చారు. ఎన్నో సాహితీ సంస్థలు దేవులపల్లిని సన్మానించాయి. శ్రీ దేవులపల్లిని సత్కరించని తెలుగు సాహితీ సంస్థ మన దేశంలోనే లేదు. 1940లో భావకవి చక్రవర్తి, 1975లో ఆంధ్ర విశ్వవిద్యాలయం కళాప్రపూర్ణ, కేంద్ర ప్రభుత్వం పద్మవిభూషణ్ బిరుదులతో శ్రీ దేవులపల్లిని సత్కరించాయి.
తెలుగులో తిరిగి పోతన కవిత్వానికి స్ఫురణకు తెచ్చిన భావకవి చక్రవర్తిగా, వక్తగా, భక్తుడు, గాయకుడు, మానవతావాది, సరసుడు, సౌహృదయుడుగా శ్రీ దేవులపల్లి ఒక విశిష్ట స్థానం పొందారు. కవిత్వంలో భాష, భావశిల్పాలలో పరాకాష్ఠనందుకున్న మహాకవిగా శ్రీ దేవులపల్లి పేరెన్నికగన్నాడు. తెలుగు వెలుగులు ప్రసాదించిన భావకవి 1980 ఫిబ్రవరి 24న తెలుగు వారందరినీ వదిలి దేవుని పల్లెకు శాశ్వతంగా వెళ్లిపోయాడు.